గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కార్తీక మాసంలోనే చాలామంది శబరిమల యాత్రకు వెళ్ళారు, ఇంకా కొందరు వెళుతూ ఉన్నారు. మనకి ఈ సంక్రాంతి మకర జ్యోతి దర్శనము శబరిమల కొండ మీద కనిపించేంత వరకు కూడా అయ్యప్ప స్వాముల ప్రయాణము శబరిమల యాత్రకై సాగుతూనే ఉంటుంది. ఈ సందర్భంలో అయ్యప్ప స్వాములందరూ కూడా క్షేమంగా శబరిమల యాత్రకు చేరుకొని శబరిమల సేవించుకొని తిరిగి సురక్షితంగా వారి వారి ప్రాంతాలకి చేరుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. అయితే కొన్ని విచారకరమైన విషయాలు కూడా మన దృష్టికి వచ్చాయండి. మీడియాలో హల్చల్ చేస్తున్న విషయాలు ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే అరుణాచలం వెళ్తున్న తెలుగు భక్తులని కాస్త అవమానిస్తూ ఉండడము, కాస్త దారుణంగా వాళ్ళని బెదిరించడము, నోటి దురుసుతోటి మాట్లాడటము, నెట్టివేయడము, లాగవేయడము, కొట్టడము, ఇలాంటివి చాలా సన్నివేశాలు మనము చూసాము, బాధపడ్డాము. ఈ విధమైన పరిణామాలు మంచిది కాదు. అలాగే తాజాగా ఈ అయ్యప్ప స్వామి దర్శనానికి వెడుతున్న తెలుగు భక్తులను కూడా చాలా నీచంగా చూడటమే కాదు, చెయ్యి చేసుకోవడము, బెదిరించడము, కొట్టడము, చంపడము లాంటి పరిస్థితులకు వచ్చేసిందంటే చాలా బాధాకరమైన విషయము. వీటికి సంబంధించిన వీడియోస్ కూడా యూట్యూబ్లో వస్తున్నాయి, అందరూ చూస్తున్నారు, బాధపడుతున్నారు. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష, ఆచారము, సంస్కృతి, సాంప్రదాయాలు వెలుసులుతూ ఉంటాయి. వాటిని మనం తరతరాలుగా అలాగా పరిరక్షించుకుంటూ వెళ్ళాలి. అయితే ఎప్పుడూ కూడా అతిథి దేవో భవ అనే విషయానికి భారతదేశంలో విశిష్టమైన స్థానం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. అతిథి భగవత్ స్వరూపం అనేసి మనము ఇతర ప్రాంతాలకి, ఇతర రాష్ట్రాలకు తీర్థయాత్రలకు వెళ్ళినా, ఇతర రాష్ట్రాల వాళ్ళు మన రాష్ట్రానికి వచ్చిన వాళ్ళు అతిథులు, వచ్చింది భగవంతుడిని సేవించుకోవడం కోసము అనే ఒక ఉద్దేశం పెట్టుకుని ప్రాంతీయులు ఎప్పుడు కూడా ప్రేమగా, మర్యాదపూర్వకంగా, ఆదరణతోటి తోటి వాళ్ళతోటి మసిలితే ఆ విధంగా ఉంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఆ విధమైన పరిస్థితి కనపడటం లేదు. మనుషుల్లో విపరీతమైన అహంకారము, విపరీతమైన లెక్కలేనితనము, దేవాలయాల్లో, దేవస్థానాలలో, ఆ యాత్రా స్థానాల్లో తెగింపు, ఎదుటి వాళ్ళ మీద తిరగబడి దాడి చేయడము, ఇలాంటివన్నీ కూడా భగవంతుడి సన్నిధానంలో జరుగుతున్నాయంటే అది చాలా బాధాకరమైన విషయం. తాజాగా జరిగిన దుర్ఘటన నాకైతే మనస్సు కూడా చలించిపోయింది. పాపము బాధితుడికి అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఉన్న తెలుగు భక్తుడు ముక్కులో నుండి రక్తం కూడా కారుతూ ఉంటూ ఉంటే మీడియాతో మాట్లాడుతున్నాడు. ఒకసారి మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి.
రోజు పొద్దున్న దర్శనం చేసుకొని వచ్చాక వాటర్ బాటిల్ కూల్ డ్రింక్ తీసుకున్నాను స్వామి. వాటర్ బాటిల్ కూల్ డ్రింక్ తీసుకున్నాము. కూల్ డ్రింక్ 24 అని ఉంది దాని మీద రేటు 40 రూపాయలు తీసుకున్నాను. వద్దులేండి అని 24 కదా అన్న, లేదు 40 అన్నాను. సరే వద్దులేండి అని చెప్పేసి డబ్బులు అడిగా. చిల్లర అడుగుతుంటే వాళ్ళు ఇవ్వట్లేదు. చిల్లర అడిగితే ఇవ్వకుండా రివర్స్ లో నువ్వు మొగడు అన్నట్టు తమిళ్లో చెప్పి మీసం తిప్పి చూపిస్తున్నాను నాకు ఇట్లా ఇట్లా అని. నెక్స్ట్ ఆ బిర్యానీ బేసిన్ ఉంటది కదా, దాన్ని తీసుకుని కొట్టినట్టు మీదకి వచ్చాడు. నేను పోలీస్కి డైల్ చేసి బ్యాగ్ లోపల ఇంకా మాట్లాడి బ్యాగ్ లోపల పెడుతున్నా ఇట్లా. ఇప్పుడు పోలీస్ ఆటోమేటిక్ గా 100 చేస్తే వాళ్ళు వింటారు కదా మనం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది. లోపల పెట్టా. వాడు బాటిల్ తీసుకొని ముఖం మీదకి వచ్చేసి వాళ్ళు నలుగురు గుండాలు లోపలికి వచ్చి ఫ్రిడ్జ్ లో ఉన్న గాజు గ్లాస్ బాటిల్ తీసుకొచ్చి నా నెత్తి మీద వేసి మాల కావాలని తెంపేసి నా మీదకి వచ్చారు స్వామి. కౌశిక్, హైదరాబాద్.
రోజు పొద్దున్న దర్శనం చేసుకొని వచ్చాక
చూసారండి ఎంత దురదృష్టకరమైన విషయము. బాధితుడు హైదరాబాద్ వాసి అనుకుంటాను, అయ్యప్ప స్వామి మాల వేసుకొని శబరిమల వెళ్ళాడు. అక్కడ వాటర్ బాటిల్ తీసుకుందామని షాపులో అడిగితే వాటర్ బాటిల్ 40 రూపీస్ అని చెప్పి ఇచ్చారట. వాటర్ బాటిల్ మీద MRP 24 rupees వేసింది. 24 రూపీసే కదా, మీరు 40 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఏమిటి అని సదరు బాధితుడు మర్యాదగా అడిగాడు. అంతే. ఆ వ్యక్తి చాలా అనీచంగా తమిళ్లో ఇలా మీసాలు తిప్పుతూ నువ్వు అసలు ఒక మగవాడి వేనా అన్నట్లుగా అసభ్యకరంగా తమిళ్లో మాట్లాడిందే కాకుండా నువ్వు ఇక్కడ 40 రూపీసే ఉంటుంది, కొని తీరాలి, తీసుకున్నావు కాబట్టి డబ్బులు ఇవ్వనేసేసి బెదిరించడం మొదలెట్టాడు. దాంతో ఈ సదరు బాధితుడు ఏం చేశాడంటే అతని ముందే ఫోన్ తీసుకుని 100 నెంబర్కి పోలీసులకి డయల్ చేశాడు. అది చూసి అతని కోపం వచ్చి దుకాణదారుకి బిర్యానీ వండే పాత్ర తీసుకొని మొహం మీద వేసేసి కొట్టబోయాట. అలాగే వాటర్ బాటిల్ తీసుకొని ముక్కు కేసు కొడితే ఈ మాట్లాడేటప్పుడు సదరు ఈ బాధితుడు, ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వ్యక్తి ముక్కులో నుండి ఇలాగ రక్తం కారుతూ ఉంది. రక్తం కారుతూ ఉండి కానీ ఇతను మాట్లాడాడు. అలాగే ఆ తర్వాత ఫ్రిడ్జ్లో నుండి ఈ గాజు సోడా బాటిల్ ఏదో ఉంటుంది కదా, అది తీసుకొని తల మీద వేసి కొట్టాడండి ఈ వ్యక్తిని. తల కూడా గాయమైంది. ముక్కులో నుంచి అయితే ఇతను మాట్లాడుతుండగా ఈ వీడియోలో బ్లడ్ బయటకు వస్తుంది, రెండు ముక్కుల నుండి కూడా. ఆ వాటర్ బాటిల్ తీసుకుని ముక్కు మీద వేసేసి కొట్టాడు గట్టిగా. ముక్కు బెదిరి రక్తస్రావం జరుగుతూ ఉంది. ఇలాంటి దురాగతాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి విషయాల మీద అక్కడ అధికారులు కూడా కాస్త జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకించి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి వెడుతున్న భక్తుల వల్లనే మనకు శబరిమలలో చూసుకున్న కేరళకి ఫుల్గా టూరిజం ఆదాయం వస్తుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలు చాలా పెద్దవి. తమిళనాడు, కేరళ, కర్ణాటకతో పోల్చుకుంటే ఉభయ తెలుగు రాష్ట్రాలు సువిశాలమైనవి, ఎక్కువ మంది జనాభా జనసాంద్రత కలిగినవి. ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి ఎంతోమంది భక్తులు ఇతర రాష్ట్రాలకి యాత్రలకు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ శబరిమల జ్యోతి, మకర జ్యోతి దర్శనం వరకు వెడుతూనే ఉంటారు. అలాగే అరుణాచలం, తమిళనాడు టూరిజం కూడా తెలుగు రాష్ట్రాల్లో భక్తుల నుండి విశేషంగా డబ్బు వస్తుంది. అప్పుడు ఇక్కడ భక్తులకి భద్రత కలిగించాల్సిన ఆవశ్యకత వాళ్ళకు ఉందా లేదా? ఖచ్చితంగా ఇక్కడ భక్తుల క్షేమము చూడాలి కదా. అంతమంది వస్తుంటే రాణిస్తున్నారు, రాణిస్తున్నప్పుడు వాళ్ళ యోగక్షేమాలు కూడా చూసుకోవాలి. పోలీసులు, సెక్యూరిటీ అంతా ఏర్పాటు చేయాలి. అక్కడ స్థానికులు ధరలన్నీ కూడా సరిగ్గా అమ్మాల్సిన పద్ధతిలో అమ్ముతున్నారా లేదా, లేదంటే వస్తున్న భక్తుల్ని లూటీ చేస్తున్నారా, ఈ విషయాలన్నీ మీద కూడా అక్కడ ప్రభుత్వం వాళ్ళు, దేవాదాయ శాఖ వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడ టూరిజంకి సంబంధించి అధికారులు ఖచ్చితంగా తనిఖీలు చేసేసి సరిగ్గా చూసుకోవాలి. భక్తులతో దురుసుగా వ్యవహరించిన వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టిగా చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. మరి ఇవన్నీ ఆ రాష్ట్రాల్లో పాటిస్తున్నారో లేదో తెలియదు.
భక్తుల పరిస్థితులు అయితే ఇంత దారుణంగా ఉంటున్నాయి. కనీసము వాళ్ళకు మనం ఏం చెప్పలేము. ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప స్వాములు ఎవరైతే ఈ మకర జ్యోతి దర్శనం వరకు ఈ శబరిమల సేవించుకోవడానికి పెడతారో వాళ్ళందరూ దయచేసి ఒక గ్రూప్గా కలిసికట్టుగా ఉండండి, గ్రూపులు గ్రూపులుగా ఉండండి. ఏదైనా కొనుక్కోవాలన్నా, ఏదైనా హోటల్లో తినాలన్నా, లేకపోతే ఆ యాత్ర దగ్గర ఇతరత్ర ఏదైనా షాపింగ్ చేయాలన్నా, లేదంటే ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా దయచేసి సింగిల్గా ఏ షాప్ కానీ ఎక్కడికి కానీ వెళ్ళకండి, ఒక గ్రూప్గా వెళ్ళండి. కనీసం కొంత ఇలా తిరగబట్టము, దాడి చేయడము చేయకుండా ఉంటారు. ఒక షాప్కి వెళ్ళి ఏదైనా కొనుక్కోవాలన్నా, లేదంటే అక్కడ ఏదైనా షాపింగ్ చేయాలన్నా, ఒక హోటల్కి వెళ్ళి తినాలన్నా, లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళాలన్నా దయచేసి సింగిల్గా ఎవరూ వెళ్ళకండి. ఒక 10 మంది అట్లాగా మీరు ఎలాగో ఇరుముడి తీసుకొని అయ్యప్ప స్వామి గ్రూపులకి వెళ్తారు కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఒక గ్రూప్గా వెళ్ళండి. ఒక షాప్ ముందుకెళ్ళి ఒక బాటిల్ కొనుక్కోవాలన్నా వాటర్ బాటిల్ గ్రూప్గానే వెళ్ళి కొనుక్కోండి. ఇలాగ సింగిల్గా ఎవరైనా వెళ్ళినా తిరగబడి దాడి చేయడము ఒక్కడే కదా అనేసి ఒక లోకువ. సహజంగానే కాస్త తెలుగు రాష్ట్రాల ప్రజలు అంటే తమిళనాడు వాళ్ళకి ఎక్కువ లోకువ. ఆ విషయం వాళ్ళు ఏం కొత్తగా చెప్పడం లేదు, మొదటి నుంచి ఉన్నదే. ఆంధ్ర వాళ్ళని ఏదో గోంగూర అన్నట్లుగా చాలా నీచంగా మాట్లాడే పద్ధతి తమిళనాడులో చాలా చోట్ల కనపడుతూ ఉంటుంది. అలాగే కేరళలో కూడా తమిళనాడు డామినేషన్ మనకి ఎక్కువగా అన్ని చోట్ల కనపడుతూ ఉంటుంది. అరుణాచలం వెళ్ళే భక్తులు కానివ్వండి, లేకపోతే ఈ శబరిమల వెళ్ళే భక్తులు కానివ్వండి, వెళ్ళొద్దు భగవంతుడిని చూడొద్దు అనేసి మనం చెప్పం. ఆ మాల వేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా శబరిమల వెళ్ళే తీరతారు. ఫైనల్గా శబరిమల సేవించుకొని ఇరుముడులు అక్కడ ఇప్పడం అనేది మొదటి నుంచి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి దాన్ని ఎవరూ కాదనలేరు. ఖచ్చితంగా ఆ విధంగానే చేయండి, కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఒక గ్రూప్గా ఉండేసేసి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ప్రైమరీ మెడికల్ కిట్, ప్రాథమిక వైద్యానికి అవసరమైన కిట్లు ఇలాంటివి దయచేసి మీ దగ్గర ఉంచుకోండి. ఎక్కువ మంది శబరిమల మగవారు పెడతారు, మగవారం కదా మాకేముందిలే అని నిర్లక్ష్యంగా ఉండకుండా మీకు కావాల్సిన ముఖ్యమైన వస్తువులు అవన్నీ కూడా కాస్త తెలివిగా ఉండేసేసి మీతో పాటుగా ఉండేట్టుగా చూసుకోండి. వాటరు, ఆహారము, కాస్త ముఖ్యమైన మెడికల్ కిట్ అంటే ఇలాంటివి కాస్త ముఖ్యమైనవన్నీ కూడా మీ దగ్గర ఉండేట్టుగా ఏర్పాటు చేసుకోండి. అలాగే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ అలాంటివి ఏదైనా ఉంటే వాటికి సంబంధించిన సమాచారము, ఫోన్ నెంబర్స్ లాంటివి కూడా మీ దగ్గర ఉండేట్టుగా ఏర్పాటు చేసుకోండి. అవతల వాళ్ళకి బుద్ధి ఉండాలి. అతిథి దేవోభవ అనేది మనకి చాలా విశిష్టమైన శిష్టాచారము భారతదేశంలో. ఎవరైనా ఎవరి రాష్ట్రానికి వెళ్ళినా మనం చాలా అతిథుల్ని చాలా గౌరవ మర్యాదలతో చూస్తాం. అలాగా ఆదరించాలి, ప్రేమించాలి, వాళ్ళకి మనం స్థానికుల తోడ్పాటును అందించాలి. అది వదిలేసి స్థానికులు ఇలాగా నక్కల్లాగా కాకుల్లాగా మీద పడేసేసి పొడుచుకు తింటుంటే, పీక్కు తింటుంటే ఏమైపోవాలి వెళ్ళిన భక్తులు ఆలోచించండి ఒకసారి. అరుణాచలంలో కూడా ఆడపదడప ఇలాంటి దాడులే జరుగుతున్నాయి తెలుగు భక్తుల మీద.
శబరిమలలో కూడా తెలుగు భక్తుల మీద ఇలాంటి దాష్టికాలు చేస్తూ ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాలకు కూడా విపరీతంగా విశేషంగా ఆదాయం వచ్చేది ఈ తెలుగు రాష్ట్రాల్లో భక్తుల వల్లే అనే విషయాన్ని అక్కడ ప్రభుత్వాలు, అధికారులు కూడా పట్టించుకొని కాస్త జాగ్రత్తగా శ్రద్ధ చూపించి ఇలాంటి దుర్మార్గ పనులు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించి బయట రాష్ట్రాల నుండి ఈ రాష్ట్రాలకు వచ్చే భక్తుల్ని కాపాడాలి. ఇది కనీసం ప్రభుత్వాలకు కనీసం బాధ్యత. ఇది కూడా పట్టించుకోకుండా అక్కడ ఇష్టం వచ్చినట్టు వదిలేసేసారు. పాపం భక్తుల కష్టాలు చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి. ముఖ్యమైన విషయము, శబరిమల ఈ భక్తులతో పాటుగా కొందరు కన్యస్వాములు అంటారనమాట. పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా, మగపిల్లలు ఈ మాల వేసుకొని వాళ్ళ నాన్నగారితో అలా ఇరుముడి కట్టుకుని వాళ్ళు కూడా వెళ్తారు. అలాంటి పిల్లల పరిస్థితి ఏమిటి? పెద్దవాళ్ళని మగవాళ్ళని తిరగబడి కొడుతుంటే, ముక్కు మీద గుద్దుతుంటే పిల్లల పరిస్థితి ఏమిటి? పిల్లల్ని విడిచిపెట్టకుండా మీతో తీసుకెళ్ళినప్పుడు దయచేసి మీ వెంటే జాగ్రత్తగా ఉంచుకోండి. వాళ్ళకి ఏం కావాలో అవసరాలు చూడండి. చక్కగా జాగ్రత్తలు పాటిస్తూ తెలివిగా మసలుకొని అందరూ ఒక గ్రూప్గా కలిసి ఉండి మీరు శబరిమలలో అయ్యప్ప స్వామిని సేవించుకొని క్షేమంగా తిరిగి రండి. అందరూ క్షేమంగా యాత్ర చేయాలని, క్షేమంగా తిరిగి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వారి వారి స్వగృహాలకు రావాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.